కనుపూరు కాలువ పరిధిలో అన్ని గ్రామాలకు సకాలంలో సాగునీరు అందుతున్నాయని మనుబోలు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, రైతులు తెలిపారు. ఆదివారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రణాళిక ప్రకారం రైతులకు ఇబ్బంది రాకుండా ముందస్తుగా కాలువ పనులు చేపట్టి సాగునీరు అందిస్తున్నారని, అది ఓర్వలేక వైసీపీ నాయకులు బురద చల్లుతున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మస్తాన్ నాయుడు, నూనె లక్ష్మయ్య, ఉడతా విజయ్ కుమార్, విండోటి భాస్కర్ రెడ్డి, పొట్టేళ్ల మస్తాన్ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారుగా ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు బండేపల్లి బ్రాంచ్ కెనాల్ విషయం కానీ కనుపూరు కెనాల్ విషయంలో సరిగా పనిచేయలేదని అవాకులు చవాకులు పేలినటువంటి విషయం అందరూ కూడా చూస్తున్నాం. ముఖ్యంగా మీ నాయకులు వీరంపల్లి గ్రామానికి రండి, మీ నాయకులు బండేపల్లి బ్రాంచ్ కెనాల్ కింద రైతులు పూడికి తీస్తుంటే, మడనూరు కాలువను పూడికి తీస్తుంటే మీ నాయకులు, మీ కార్యకర్తలు, మీ లీడర్లే ఏమొచ్చి చెప్పారు నాయన, ఎలక్షన్ ముందర మా నాయకుడు పనిచేసాడు అయ్యా, తొక్కుంటూ పోయాడు జమ్ము అని చెప్పి కా మన కోడేకి వస్తున్నారు మీ నాయకులు, కార్యకర్తలు. అది తెలుసుకోండి ముందు. మీరు ఎలక్షన్ ముందర చేసినటువంటి ఎలక్షన్ పండుగ దండుకున్నటువంటి డబ్బులన్నీ కూడా ఆ రోజు మీ కార్యకర్తలే చెప్పుకుంటున్నారు, మేము చేసాం, మేము చేసాం, బండే మడమనూరు పెద్ద చెరువు సంబంధించిన కాలువ చేసాం, రండి చూడండి, మీ మీ కార్యకర్తలైనా మీ నాయకులైనా మీరందరూ వచ్చి ఒకసారి పర్యటన చేయండి, మీరు ఏ విధంగా చేశారో గతంలో రెండుసార్లు. ఈరోజు నీళ్లు వర్షాలకి ఇంకా మనకు వెనుకున్నాయి. ఈ వర్షాలు వచ్చేటప్పటికే ఇవన్నీ కూడా పూడికి తీయించాలని చెప్పి చంద్రమోహన్ రెడ్డి గారు ఓ భారీ ఎత్తున ప్రణాళిక పెట్టుకొని రైతు సంఘాలని, రైతులందరూ కూడా నిద్రపోనీయకుండా వాళ్ళు పనిచేసే విధంగా వాళ్ళని సమాయత్తం చేసి బండేపల్లి బ్రాంచ్ కెనాల్, కనుపూరు కెనాలు, మడమనూరు తర్వాత సంబంధించినటువంటి పొట్టేలు కాలువ, ముద్దుముడి కాలువ, కొమ్మలపూడి కాలువ ఇవన్నీ కూడా పూడికలు చేయించినటువంటి పరిస్థితి మీ కళ్ళకు కనపడడం లేదా? ఆలోచించండి. మాట్లాడేటప్పుడు మన గోల గ్లోబల్ ప్రచారం ఒకటి ఉంది, ఉన్నది లేనట్లు లేదు ఉన్నట్లు చెప్పుకోవడం అది కాదు. పనిచేసినోడు పనిచేసినట్టు చెప్పండి. ఒక విధంగా చెప్పాలంటే రైతు పక్షపాతగా, రైతు బాంధవుడిగా ఉన్నటువంటి ఏకైక ఈ జిల్లాలో రైతు పక్షాన్ని నిలబడిన నాయకుడు ఎవరున్నారంటే చంద్రమోహన్ రెడ్డి గారు. ఎందుకంటే బండేపల్లి బ్రాంచ్ కెనాల్ విషయం కానివ్వండి, ఇరవై ఏళ్లుగా బండేపల్లి బ్రాంచ్ కెనాల్ రైతులు లింకాలు గురించి ఆలోచించి ప్రణాళిక చేసి చంద్రమోహన్ రెడ్డి నాయకత్వంలో శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని మీరు ఐదేళ్లు ఐదు సంవత్సరాలుగా మీరు ఎందుకు చేయలేకపోయారని చెప్పి మీరు ప్రశ్నించుకోండి. అవన్నీ వదిలేసి మీరు మాట్లాడమంటే దానికి అర్థం ఏంటో అర్థం తెలుసుకోండి. ఈ బాగా పనులు చేసి ఈ ప్రభుత్వంలో నాలుగు నెలల కాల రైతులు ప్రతి సంబంధించినటువంటి సప్లై ఛానల్ కానీ, బ్రాంచ్ కెనాల్ కానీ, తర్వాత పొట్టేల కాలువ కానీ అన్నీ కూడా పూర్తి చేశారు. ఇవన్నీ కూడా మెయిన్ కాలువ అన్నీ కూడా పూర్తి చేస్తే మీకు ఒళ్ళు గగ్గులు పరుస్తున్నాయి.
ఏడన్నా గడ్డిపోసా.
ఏందబ్బా ఇంత చిన్న తక్కువ కాలంలోనే రైతులు మన్నలు పొందారు వీళ్ళు తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు, చంద్రమోహన్ రెడ్డి అని చెప్పి మీరు.
రైతులు ఆందోళన అనేది ఎట్టుంటుందో, వాటర్ నీళ్లు వస్తాయా రావా, మన పంటలు పండుతాయా పండవా అనే ఆలోచన అనేది మర్చిపోయినారు. ఎందువల్లంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ముందస్తుగా ప్రణాళిక వేశాడు. ఈ టెండర్లు గిండర్లు వేసేటప్పుడు ఉన్ని పుణ్యకాలం అయిపోద్ది, నారులు ముదిరిపోతాయి, నారులు పోసుకోలేరనే ఉద్దేశంతో మీరు తవ్వండి, ఎందుకంటే మసిపూసి మారేడుకాయ చేసేది కాదు కాబట్టి క్షుణ్ణంగా నీట్గా తవ్వుతున్నారు, తవ్వండి. తవ్వినాక మనం ఆ బిల్లు మనం చేయించుకుందాం, తవ్విన వరకే చేయించుకుందాం, అబాపూరిగా అబ్నార్మల్గా ఎస్టిమేషన్ చేయించుకోకుండా చేయాలనే ఉద్దేశంతో చేస్తే నేను ఎనభై ఒకటి నుంచి కనుపూరు కెనాల్ మీద, ఇటు బండేపల్లి బ్రాంచ్ కెనాల్ మీద వాటర్ రెగ్యులేషన్లో మేము తిరుగుతూ ఉన్నాం. కానీ ఇంత నీట్గా ఇన్ని షార్ట్ టైంలో ఒక పది వారం రోజుల్లో ఇంత నీట్గా కాలువలు చేసిన దాఖలాలు ఇంతకుముందు నేను చైర్మన్గా ఉన్నప్పుడు కూడా లేవు. ఎందుకంటే చాలా లేట్ అయ్యేది, నీళ్ళలో లోలేడు. నేను పనిచేసినా కూడా అప్పుడు నీళ్ళలో లోడాల్సి వచ్చేది. ఎందువల్లంటే లేట్ చేసి. ఇప్పుడు ఆ విధంగా లేకుండా ఒట్టి కాలువల్లో దువ్వారు కాబట్టి నీట్గా వచ్చాయి. ఏడన్నా తెగిపోయిన రూట్లు, అదే ఏర్లు కానీ ఈ జమ్ము కానీ ఒక దగ్గరకు వచ్చి ఆంతాయి. అవి మామూలుగా ఒక మనిషి అర మనిషి తీసేసుకుంటారు. ఇంతకుముందు అట్లా కాదు, మొత్తం కిలోమీటర్లు ఆనిపోయేది మేము చేసేటప్పుడు కూడా. ఇంత నీట్గా వచ్చిన దాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కావాలని అవాకులు చవాకులు చెప్పడం తప్పితే నిజంగా రైతులు నష్టపోతున్నారనే ఉద్దేశంతో కాదు. నా బోటోడు ఉనికిని కాపాడుకునే దానికి నేను చెప్పాల్సిందే కానీ ఇది నిజమైన రైతుల మీద ప్రేమతో కాదు. ఏ రైతు కూడా వైఎస్ఆర్సీపీ కాదు, బీజేపీ కాదు, రైతులకు పార్టీ రైతుగా అనేదానికి పార్టీ లేదన్నట్టు ఏ రైతు అయినా వైఎస్ఆర్సీపీ రైతు అయినా ఒక్క దగ్గరైనా అయ్యా నీళ్లు తేయలేదు అని ఏ గ్రామంలో అయినా అన్న సూచనలు ఉన్నాయా? లేవు. కాబట్టి దయచేసి విమర్శలు కాకుండా చేసిన పని సద్విపరి సద్విమర్శ చేసుకోవాలా. వర్క్ జరిగింది నీట్గా యథార్థంగా మాట్లాడితే రైతులు హర్షిస్తున్నారు. కొందరు ఏంటంటే ఇది కావాలని చేస్తున్నారు, చేయకుంటే చేయలేదన్నారు, చేసినా కూడా ఇటు మాట్లాడుతుంటే ఇది రాజకీయ ఖర్చులే కానీ ఇది రైతుల మీద పక్షపాతం కాదని భావిస్తున్నారు. దయచేసి రైతుల దగ్గర ఆ విధమైన భావన తెచ్చుకోకుండా అందరం కలిసికట్టుగా రైతులు కాపాడుకునేదానికి చూసుకుంటామని నా మనవి. నేను గోవర్ధన్ రెడ్డి గారు కూడా చెప్పేది ఏంటంటే, అన్న నీళ్లు పా నీట్గా కాలువలతో ఉన్నాయి. మనం ఏ ఊరికి ఆ ఊరు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని నిజమైన పిలిపించుకొని ఏం నిజం చెప్పండి నేను వాళ్ళని అడిగితే మీకు క్షుణ్ణంగా తెలిసిపోద్దన్న. ఎందుకంటే మంచి జరగాల, మీరు కూడా మంచిగా ఆలోచించండి రైతుల గురించి. ఈ విధంగా రైతుల్ని కన్విన్స్ చేయకు, రైతుల్ని ఇబ్బంది పెట్టకుండా రైతులు కన్విన్స్ చేసేటట్టు చేసారా లేదా? మీకు ఎవరన్నా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎవరైనా రైతులు వైఎస్ఆర్సీపీ రైతులు ఎవరైనా వచ్చి అయ్యా నీళ్లు బారడం లేదు.
గారి మీద నిన్న మొన్న కనుపూరు కాలం సంబంధించి, బండేపల్లి కాలం సంబంధించి ఇప్పుడు ప్రచారాలు చేయడం మొదలుపెట్టారు. ఎప్పుడైనా కూడా కాకానికి మీకు చెప్తా ఉన్నాము, మీరు పరిపాలించిన గత ఐదు సంవత్సరాలలో ఎప్పుడైనా ఎక్కడైనా ఈ సంవత్సరం జరిగిన తెలుగుదేశం పార్టీ ఇది మొదటి సంవత్సరమే మొదలుపెట్టింది పరిపాలన. ఈ మొదటి సంవత్సరం జరిగినట్టు జరిగినటువంటి పరి పనులు, ఇరిగేషన్ పనులు, రైతులందరికీ మేలు చేసే పనులు మొత్తం సర్వేపల్లి నియోజకవర్గం నియోజకవర్గం మొత్తం మీద యుద్ధ ప్రాతిపదికన ప్రతి చెరువుకి, ప్రతి కాల చిన్న లింక్ కెనాల్ కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మా నాయకుడు దగ్గరుండి ప్రతి కాలువని, ప్రతి చెరువులోకి వెళ్ళే కాలువ కావచ్చు, ఇన్లెట్ కావచ్చు, అవుట్లెట్ కావచ్చు, ప్రతి కాలువ కూడా మనం రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సకాలంలో పంట వాళ్ళు వ్యవసాయం మొదలుపెట్టే సమయానికి మనం అన్ని కూడా అందించాలని చెప్పేసి అందరం కూడా నాయకులను కావచ్చు, గ్రామ నాయకులను కావచ్చు, అందరం కూడా దగ్గర పెట్టుకొని పనులు చేపించి గత ఐదు సంవత్సరాలు ఎప్పుడు లేని విధంగా, మీరు ఎప్పుడు చేయని విధంగా ఈనాడు కనుపూరు కాలువ కావచ్చు, అన్ని సర్వేపల్లి నియోజకవర్గం నియోజకవర్గం మొత్తం మొత్తం మీద ఉండే కాలువలన్నీ కూడా ఇరిగేషన్ కాలువలను కూడా పూర్తి చేస్తే మీకు మీరు చేయలేనటువంటి పనుల్ని ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చేశారని చెప్పేసి ఒక బాధ, ఒక అసూయ, ఒక జలసితో నాకు రాలేదు రైతులకు రైతుల నుంచి ఎటువంటి మంచి పేరు అని చెప్పేసి చంద్రమోహన్ రెడ్డి గారికి వచ్చిందని చెప్పేసి మీరు చెప్పినట్టు, విజయ్ చెప్పినట్టు ప్యాలెస్లో కూర్చొని ప్యాలెస్ మాటలు మాట్లాడుతూ మాట్లాడొద్దని చెప్పేసి దయచేసి మిమ్మల్ని విన్నవించుకుంటా ఉన్నాం. మీకు నిజమైన
ఈరోజు కాకాని మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్యాలెస్లో కూర్చొని ప్యాకేజీలకు అలవాటు పడ్డ మాటలన్నీ మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన గతంలో ఈ బండేపల్లి కాలువ కావచ్చు, కనుపూరు కాలువ కావచ్చు, ఎక్కడైనా ప్యాకేజీలే. ఆ టెండర్లు వచ్చేది తెలియదు, ఇచ్చేది తెలియదు. ఎందుకంటే ఆయన ప్యా ప్యాకేజీలని ఆయన సుపరిచితుడు కాబట్టి ఆయనకి మొత్తం ఆ ప్యాకేజీలు ఎంత వస్తుంది అనేది ఒక అవగాహన ఉంది. కానీ మా చంద్రమోహన్ రెడ్డి గారికి అది తెలియదు. ఆయన కేవలం ఏ ఊరికి ఆ ఊరు, ఏ కిలోమీటర్కి ఆ ఊరి పరిధిలో నాయకులకి అప్పచెప్పి పని ఇలా చేయండి అని చెప్పి చేపించాడు. అది నిద్రపట్టక ఈ ప్యాకేజీలకి అలవాటు పడి ప్యాలెస్లో కూర్చోండి గోవర్ధన్ రెడ్డి ఏదో అవాకులు చావాకులు బేలస్తున్నాం. అయా గోవర్ధన్ రెడ్డి గారు ఒకసారి చూడండి, నవంబర్ నెలలో బండేపల్లి కాలంలో నీళ్లు పారుతున్నాయి బ్రాంచ్ కెనాల్. ఎప్పుడైనా ఈ చరిత్ర ఉందా ఒకసారి చూడమని చెప్తున్నాం. అదిగో ప్రెస్ ఆధారంగా చూడమని చెప్తున్నాం. అదేవిధంగా చూస్తే ఎప్పుడైనా ఈ విధంగా కాలువలు ఏ ఊరికి ఆ ఊరు మీ నాయకులు కానీ మీ కార్యకర్తలు కానీ మీరే వస్తే మేము చూపిస్తాం. కనుపూరు కాలువ పుట్టినప్పటి నుంచి యాభై ఎనిమిది కిలోమీటర్లు ఏమో, ఏ కిలోమీటర్ నుంచి ఏ కాడికి ఏ బ్రాంచ్ కెనాలో చూపిస్తాం. చూపి మీరు వచ్చే ధైర్యం కానీ మీ నాయకులు కానీ మీ కార్యకర్తలకు ఉందా? వస్తే మేము ఒకటే చెప్తున్నాం, మా నాయకుడు చెప్పిన విధంగా మేము పనులు చేస్తున్నాం, మీరు వచ్చి చూడడానికి దమ్ముంటే రండి. అంతేగాని ప్యాలెస్లో కూర్చొని ప్యాకేజ్ మాటలు మాట్లాడబాకండి. మీకేంటంటే కడుపు మంట, ఏ ఇప్పుడు గ్యాస్ ట్రబుల్ ఎక్కువైపోయింది, ఓహో మనం అప్పుడు ఆ టైంలో.
కావచ్చు, అడ్డదిడ్డాలుగా ఎట్టడి చేసేవాళ్ళు కాదు. కాబట్టి మీకు ఇంకొకసారి హెచ్చరిస్తున్నాం, నీకు దమ్ము ధైర్యం ఉంటే రండి, కాలువ మీదకి వచ్చి మాట్లాడండి. ప్యాలెస్లో కూర్చొని ప్యాకేజీ మాటలు మాట్లాడుతూనే మరొకసారి గోవర్ధన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా.